పార్లమెంట్లో, అసెంబ్లీలో, చట్టసభల్లో సభ్యులకు కోర్టు విచారణ నుంచి ఇమ్యూనిటీ ఉంటుంది. అంటే వారు సభలో మాట్లాడిన దానికి, సభలో ఓటు వేసిన దానికి, సభలో వారి ప్రవర్తన న్యాయ సమీక్షకు అతీతం. వారు ఏమైనా తప్పు చేస్తే సభే శిక్షిస్తుంది. సభయే ఒక రకంగా న్యాయ నిర్ణేతగా ఉండి శిక్షిస్తుంది. కానీ సభలో జరిగే పరిణామాలకు బయట కోర్టులు విచారణ జరపవు. అందుకే మీరు గమనించండి, నీకు బయట అల్లరి చేసినా, మైకులు ఇరగొట్టినా కేసులు అవుతాయి. అసెంబ్లీలో ఇది జరిగితే కేసులు కావు. కారణం ఏంటంటే దాన్నే పార్లమెంటరీ ప్రివిలేజెస్ అంటారు. ఎందుకు ఈ ప్రివిలేజెస్ ఇచ్చారు? సభలో ఒక సభ్యుడు తాను మాట్లాడిన దాన్ని బట్టి తాను క్రిమినల్ కేసులు ఎదుర్కోవాలి అనే అనుమానం ఉంటే స్వేచ్ఛగా మాట్లాడలేడు. తాను ఒకవైపు ఓటు వేస్తే కేసులు ఉంటాయని అనుకుంటే ఓటు వేయలేడు. అందువల్ల చట్టసభల సభ్యులు తమ విధుల్ని స్వేచ్ఛగా నిర్వహించటానికి ఎలాంటి ఫియర్ లేకుండా, ఎలాంటి ఫేవర్ లేకుండా, ఎలాంటి సంకోచం లేకుండా వ్యవహరించటానికి భారత రాజ్యాంగం వారికి కొన్ని ప్రివిలేజెస్ ఇచ్చింది. కానీ ఈ ప్రివిలేజెస్ను ఎంతవరకు ఎలౌడ్, ఆ అంశం ముందుకొచ్చింది. గతంలో 1990స్లో పివి నరసింహారావు కేసులో సుప్రీంకోర్టు ఒక తీర్పు చెప్పింది. ఒక చట్టసభల సభ్యుడు డబ్బులు తీసుకొని, లంచం తీసుకొని ఓటు వేసినా, అతను లంచం తీసుకొని ఉపన్యాసం ఇచ్చినా, ప్రశ్న వేసినా పార్లమెంటరీ ప్రివిలేజెస్ ఉన్నాయి కనుక కోర్టులు క్రిమినల్ కేసులు పెట్టలేవు. ఎందుకంటే అది పార్లమెంటు లోపల బిహేవియర్ కనుక పార్లమెంటే దాన్ని చర్య తీసుకోవాలి తప్ప అవినీతి నిరోధక చట్టం కింద, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కిందనో మరో క్రిమినల్ చట్టం కిందనో కేసు పెట్టరాదు అని 3:2 జడ్జ్మెంట్, అంటే మెజారిటీ జడ్జ్మెంట్లో సుప్రీంకోర్టు పేర్కొంది. ఈరోజు 7 సభ్యులు గల ధర్మాసనం ఆ పాత తీర్పును తప్పుపట్టింది. అవినీతి, లంచం అనేది పార్లమెంటరీ ప్రివిలేజెస్కు సంబంధం ఉంది కాదు. ఏ చట్టసభల సభ్యుడైనా అవినీతి తీసుకునేటువంటి ప్రివిలేజ్ ఏమీ లేదు. అందువల్ల బ్రైబరీ is different. So ఆ ప్రివిలేజెస్ ఉన్న ఉద్దేశం వాళ్ళ ఎసెన్షియల్ ఫంక్షన్స్, అంటే ఒక సభ్యుడు తన విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించటానికి వీలుగా ఈ ప్రివిలేజెస్ ఉన్నాయి. అండ్ కానీ అవినీ లంచం తీసుకోవడం అనేది వాళ్ళ విద్యుక్త ధర్మం కాదు. It's not an essential function of a legislator or a parliament member. So parliament member స్వేచ్ఛగా మాట్లాడటానికి, స్వేచ్ఛగా ప్రశ్న అడగటానికి, స్వేచ్ఛగా ఒక వైఖరి తీసుకుని ఓటు వేయటానికి పార్లమెంటరీ ప్రివిలేజ్ ఉంటాయి. కానీ లంచం తీసుకోవడం అనేది వాళ్ళ ఎసెన్షియల్ ఫంక్షన్ కాదు. ఒక రకంగా వాళ్ళ ఎసెన్షియల్ ఫంక్షన్కు విరుద్ధమైంది. అందువల్ల సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది ఏంటంటే, అవినీతి, లంచం అనేది ఒక యాక్ట్.
అది ఆ యాక్ట్ చేయడమే తప్పు, నేరం. దానికి తర్వాత ఏం జరుగుతాయి, వాళ్ళు దానికి అనుగుణంగా ఓటు వేసిండ్రా వెయ్యలేదా, మాట్లాడినరా లేదా, వాటితో సంబంధం లేదు. లంచం అంటూ తీసుకోవడమే నేరం. ఆ లంచం తీసుకొని ఫేవర్ చేశారా లేదా అన్నంతో సంబంధం లేదు. అందువల్ల ఇది పార్లమెంటరీ ప్రివిలేజెస్ కిందికి రాదు. ఇలా ఎలో చేస్తే పార్లమెంటరీ ప్రజాస్వామ్యమే మంటగలుస్తుంది. ఎందుకంటే ఆర్టికల్ 19(2) రీజనబుల్ రెస్ట్రిక్షన్స్ ఉండొచ్చు. అంటే ఒక దేనిపై కూడా సహేతుక ఆంక్షలు ఉండొచ్చు. అందువల్ల ఒక పార్లమెంట్ సభ్యుడు, ఒక చట్టసభల సభ్యుడు, ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ తన చట్టసభ సభ్యుడిగా తన బాధ్యత నిర్వర్తించడానికి ప్రత్యేకమైన హక్కులు ఉంటాయి తప్ప లంచం తీసుకోవడానికి ప్రత్యేకమైన హక్కులు ఉండవు. క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి ప్రత్యేకమైన హక్కులు ఉండవు. ఇది సుప్రీంకోర్టు ఇవాళ ఇచ్చిన తీర్పు సారాంశం.